SV news కి స్వాగతం. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నకరికల్ మెయిన్ సెంటర్ లో ఇందిరాగాంధీ బొమ్మ దగ్గర ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్మికుల సంక్షేమాన్ని నిర్వీర్యం చేసే 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసుకోవాలని కార్మిక నేతలు డిమాండ్ చేశారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక సుందరయ్య పార్కు నుండి బస్టాండ్ రాజీవ్ చౌక్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కార్మిక నేతలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసుకోవాలన్నారు. గతంలో ఉన్న 29 లేబర్ చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల సంక్షేమం కోసం, కనీస వేతనం కోసం కార్మికులు బలమైన ఉద్యమాలు చేయాలన్నారు. దేశవ్యాప్త కార్మిక సమ్మెలో అన్ని కార్మిక సంఘాలు పాల్గొని విజయవంతం చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు నవీన్ రావు, మాజీ మున్సిపల్ చైర్మన్ పదకొండ శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
జై తెలంగాణ! ఖబర్దార్, ఖబర్దార్ నరేంద్ర మోడీ ప్రభుత్వమా! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే!
రద్దు చేయాలి 282 జీవోను వెంటనే.
సమాన పనికి సమాన వేతనం.
రద్దు చేయాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈరోజు దేశ సమ్మె, దేశవ్యాప్త సమ్మెను దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. ఖబర్దార్, ఖబర్దార్ నరేంద్ర మోడీ ప్రభుత్వమా, ఖబర్దార్, ఖబర్దార్ నరేంద్ర మోడీ ప్రభుత్వమా. కార్మిక సంఘాల
అందరిది కాబట్టి మాకు ఏంటంటే ఆశా వర్కర్గా మేము పనిచేస్తున్నప్పుడు పని గంటలు తగ్గించాలి, మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా 18,000 వేతనాన్ని చేయాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, అర్హులైన వారిని ఏఎన్ఎంగా తీసుకోవాలి, మాకంటూ పని గంటలు కూడా తగ్గించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా కార్మికులకి 26,000 జీతం అనే దాని మీద లేబర్ కోర్టు నిర్ణయించింది కాబట్టి దాని ప్రకారం మాకు 26,000 రూపాయలు ఇప్పించాలని కోరుచున్నాము. అదేవిధంగా మాకు మెటర్నిటీ లీవ్ కూడా ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా మాకు ప్రమాద బీమా అంటూ ఏమీ లేదు కాబట్టి మాకు ప్రమాద బీమాను కూడా కల్పించాలి. మేము 2006లో ఎక్కినాము, ఇప్పటికి మేము 20 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మాకంటూ ఒక గుర్తింపుని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తింపు మాకు ఇవ్వాలి ఖచ్చితంగా. మేము చేసే ప్రతి పని కూడా మాకు వేతనం కాకుండా ఫిక్స్డ్ జీతంగా మాకు ఈ జీవోగా మాకు ఇంతకుముందు 167 అని జీవో ఇచ్చారు. ఆ జీవోని మమ్మల్ని మళ్ళీ కూడా దాన్ని అమలు చేసి దాని ప్రకారంగా 26,000 జీతం ఇవ్వాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దశాబ్ద కాలంగా కార్మికులు ఎంతో కొట్లాడి తెచ్చుకున్నటువంటి 29 చట్టాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వాన్ని చేపట్టిందో వాటిని మార్చి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఆ వీటిని కార్పొరేట్ శక్తులకు శ్రమగా వాళ్ళకు అనుకూలంగా తీసుకొచ్చి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా సంవత్సరం పాటు వాళ్లకు మద్దతుగా అఖిల భారత రైతు కూలీ సంఘం, ఆ సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం సంబంధించిన కొన్ని సంఘాలు వాటికి మద్దతు తెలిపి సంవత్సరం పాటు ఎంతో మంది చనిపోయినా కానీ అక్కడ ఎండకు వానకు చలికి వారు నిరాహార దీక్ష చేసి చట్టాలు సాధించుకొని పోయి మెడలు వంచి కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళని రాతపూర్వకంగా రాసేయమంటే మీ చట్టబద్ధత చేస్తామని వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పటిలాగానే రెండోసారి ప్రభుత్వం ఏర్పడినాక తర్వాతకి మళ్ళీ లేబర్ కోడ్ను అమలు చేద్దామని చూస్తూనే ఉన్నారు. వీళ్ళు ఎక్కువ ఇక్కడ మన దేశంలో ఎక్కడ ఏదైతే ఉన్నదో మనకు అధిక లాభాలు చేపట్టది వాటిని ప్రైవేటీకరణ చేసి వాటిలో మన లేబర్ని 4 కోట్లని అమలుపరిచి వాళ్ళని దాంట్లో పెట్టాలి. వాళ్ళు ఆ లేబర్ కోడ్లు ఏంటి అంటే ఆ లేబర్ కోడ్లు ముఖ్యంగా మనం జ్వరం వచ్చినా, ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉన్నా, నెలసరి వచ్చినా సెలవులు రద్దు, ఏదైనా చేసుకోవాలన్నా మనం ఆయన దయాపక్షణ మీదనే మనం ఉంటుంది. ఒకవేళ మనం ఆయన చేసుకుంటే మనని తక్షణమే ఆ కంపెనీలకు తీసేసే హక్కు కూడా ఆ లేబర్ కోడ్ కల్పించే విధంగా ఆయన దాన్ని పొందుపరిచిండు. దాన్ని వెంటనే రద్దు చేయాలని మేము ఈరోజు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుకుంటూ, అట్లనే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం మొట్టికాయలు వేసినా కానీ ఈ రోజు వరకు కూడా దాన్ని పట్టించుకునేవడం లేదు. అది కాక నిన్న కాక మొన్న 282 జీవో తీసుకొచ్చి 10 గంటల పనిదినాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది, ఏం చేద్దాం అనుకుంటుంది? అసలు అసలు కార్పొరేట్ శక్తులని దాన్ని పెంచి పెద్ద చేయాలనే విధంగా వాళ్ళు చేస్తున్నారా? ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి సరిపోదా సంపద, ఇంకా ఈ ప్రజల కాడ దోషి పెట్టాలనా అనే క్వశ్చన్గా మేము వేస్తున్నా ఉన్నాం. ఇంకో ఏంటంటే ఆశా వర్కర్లని కనీసము వాళ్ళని కార్మికులకు కూడా చూడట్లేరు. వాళ్ళకి నెలకు 26,000 వేతనం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు మన 100 రోజుల పని పెట్టిర్రు, 100 రోజుల పనికి 200 రోజులు చేసి రోజుకు 600 రూపాయలుగా ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. క్రమం అవుట్సోర్సింగ్ క్రమబద్ధీకరణ చేసి వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఈఎస్ఐ లాంటివి భద్రత కల్పించాలని, చట్టబద్ధ చేయాలని ఐఎఫ్టీ సంఘం తరఫున మేము కోరుతా ఉన్నాం.
నువ్వు మాట్లాడు.
సరే, ఈరోజు మరి కేంద్ర విజయవంతం చేయాలని కోరుతూ, అలాగే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్పేది ఒకటే, ఈ భారత ప్రభుత్వము కార్మికుల మీద ఇటువంటి 4 కోట్లను అయితే ఏదైతే అమలు పరచాలని చూస్తుందో దాన్ని రద్దు చేయాలని కోరుతూ, అలాగే కార్మికులకు ప్రతి ఒక్కరికి రావాల్సిన వేతనాలను క్రమబద్ధీకరణగా ఇచ్చుకుంటూ, అలాగే అవుట్సోర్సింగ్ జాబు వాళ్ళు ఉన్నటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వాళ్ళకు రావాల్సిన సబ్సిడీలు వాళ్ళకు రావాల్సిన ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ సమానంగా భాగంగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అలాగే ఆర్టీసీ అయితేంది, ఆశా వర్కర్లు అయితేంది, ఈ విధంగా 4వ తరగతి ఉద్యోగస్తులు అయితే ఏవైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సిన డిమాండ్లు ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఏ విధంగా ఉన్నారో వాళ్ళందరికీ ఏ విధంగా వస్తుంది వర్తిస్తున్నాయో ఆ విధంగా వర్తించాలని కోరుతూ, ఈ నాటి సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిపిఎం పార్టీ, సిపిఐ, అలాగే న్యూ డెమోక్రసీ పార్టీ, అలాగే అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కార్మిక సంఘాలు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.